ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 32, 33, 34, 35, 36 మూడో శ్లోకంలోని నామాలకు అర్థాలను తెలుసుకుంటున్నాం. ఈ 32వ నామం ఏంటంటే భావన. భావనుడు అనే భావనము అని అర్థము చెప్పుకుంటాం. ఎవరెవరు కర్మఫలాల్ని అనుభవించాలో ఆ ఫలాలను భావన చేసేవాడే అంటే కలగజేసేవాడే అని అర్థం రావడం. భావన కలగజేసేవాడే ఆ పరమాత్ముడు. సర్వసాధారణ లోకార్థంలో భావన చేయడం అంటే ఆలోచించడం అనే అర్థం వస్తుంది. కానీ ఇది కేవలం భావన కాదు, కర్మఫలాల యొక్క అనుభవం అవడం. మనం చేసే కర్మలను బట్టే మనకు భావనలు ఏర్పడతాయి. బుద్ధి కర్మానుసారిని అంటారు కదా. సర్వజీవులకు వారి వారి కర్మానుసార ఫలాన్ని అందించేవాడే భావనుడు. అతనే భగవంతుడు, అతనే శ్రీ మహావిష్ణువు. శిశుపాలుని తల్లి కృష్ణుడి చేతికి నీ బావమరిదిని అందుకో నాయనా అని ఇచ్చింది. కృష్ణపరమాత్మ అందుకున్న వెంటనే ఆ బాలునికి ఉన్న ఎక్కువ కన్నులు, ఎక్కువ చేతులు అదృశ్యమైపోయాయి. కృష్ణుడి వల్ల తన కుమారుని మరణం ఉన్నదన్న సంగతి ఆ తల్లికి అర్థమైపోయింది. అప్పటికే తన కుమారుని రక్షించమని ఆ తల్లి వేడుకుంటుంది శ్రీకృష్ణముని. 100 తప్పుల వరకు సహిస్తానని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు. శిశుపాలుడేమో తప్పులు చేస్తూనే ఉంటాడు, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటాడు, అవి మర్చిపోతుంటాడు. కృష్ణుడు మాత్రం ప్రతి తప్పును లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ధర్మరాజు చేసే రాజసూయ యాగంలో శిశుపాలుడు 101 తప్పు కూడా చేస్తాడు. అంతవరకు సహించిన శ్రీకృష్ణుడు ఆ రోజు అతన్ని తన సుదర్శన చక్రంతో శిరచ్ఛేదం చేసి సంహరిస్తాడు. జీవులం మనం మర్చిపోతుంటాం, భగవంతుడు భావన చేస్తూనే ఉంటాడు, కర్మఫలాలను ఇస్తూనే ఉంటాడు. అదేగాక భగవంతుడు సమభావనుడు. అందువల్లనే భావమడిది అయిన శిశుపాలుని కూడా శిక్షించాడు ఆ పరమాత్మ. గీతలో నాకు సర్వభూతాల్లో ద్వేషించదగ్గ వాడు కానీ ప్రియుడు కానీ ఎవరూ లేరు. అమోహనం నమోహం సర్వభూతేషు నమే ద్వేషేస్తు న ప్రియ అన్నారు. ఈ సమచిత్త భావన వల్లనే కర్మఫలాలు జీవులకు సరి అయిన విధంగా అందుతున్నాయని మనం గ్రహించాలి. ఈ విషయం భగవద్గీతలో మనకు శ్రీకృష్ణ పరమాత్మ స్పష్టంగా తెలియజేశాడు. ఇక 33వది భర్త అంటే భరించేవాడు అనే అర్థం అన్నమాట. ఈ సమస్త ప్రపంచాన్ని కనిపెట్టి పోషించి రక్షించేవాడు ఆయనే కాబట్టి ఆయన్నే భరిస్తున్నాడు. ఆ విధంగా భరించే శక్తి భగవంతుడికి మాత్రమే ఉంది, శ్రీ మహావిష్ణువుకు. రాజవిద్య రాజగుహ్య యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ తాను భర్తనంటూ ఇలా అంటారు. గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం.
సుహృత్ ప్రభోహ ప్రళయ స్థానం నిదానం బీజమవ్యయం అని 9వ అధ్యాయంలోని 18వ శ్లోకంలోని ఇది. నేను జగత్తుకు గతిని, భర్తను, ప్రభువును, సాక్షిని, ప్రాణులకు నివాసాన్ని, ఆశ్రయాన్ని, మిత్రుణ్ణి, సృష్టి స్థితి లయ కర్తను, కారకుణ్ణి, నిధిని, అవ్యయ బీజాన్ని, ఏది కాదు ఆయన, అన్నీ ఆయనే. అందుకే పై శ్లోకంలో భర్తను అన్నాడు. అంటే ఈ జగత్తునే భరించేవాడని అర్థమన్నమాట. భార్య కలిగిన విపత్తుకు భర్త తొలగిస్తాడు కదా, పిల్లలకు కలిగిన కష్టాల్ని తండ్రి తొలగిస్తాడు. అదేవిధంగా భక్తులకు కలిగిన విపత్తును, బాధలను, కష్టాల నుంచి భగవంతుడు బయటపడేస్తాడు. పాండవులు అరణ్యంలో ఉన్నప్పుడు కోపిష్టి అయిన దుర్వాసుడు వస్తాడు. దుర్యోధనుని ప్రేరణతో వస్తాడు. ధర్మరాజు చేసే చిన్న తప్పన్న దొరికి శాపం ఇస్తామని ఆలోచనతో వస్తాడు, ఒక దురాలోచనతో. అప్పటికే అందరూ భోజనం చేసి ఉంటారు. అక్షయపాత్ర బోర్లించబడి ఉంటుంది. ఆ సమయంలో ఆ అక్షయపాత్రలో ఒక మెతుకు సృష్టించి 10,000 మందికి పాండవులు ద్రౌపది సమేతంగా వడ్డన చేసేటట్టు చేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. 10,000 మందికి కోపిష్టి దుర్వాసుడు దైవం భర్త అయి వ్యవహరిస్తున్న తీరు తెలుసుకుని పశ్చాత్తాపతప్తుడై తిరిగి వెళ్ళిపోతాడు భోంచేయకుండానే. అందుకే భగవంతుడికి భర్త అన్న నామం సార్థకమైంది ఇక్కడ. ఇక ప్రభవాహ 34వ నామము, దీని అర్థాన్ని తెలుసుకుందాం. ప్రకృష్టముగా భూత జాలములు భవమగుటకు పుట్టుటకు ఆధారమైన వాడైనందువలన ప్రభువుడు అని పరమాత్మకు అర్థం అన్నమాట, పేరన్నమాట. జడభూతములైన పంచభూతములు, చేతనాభూతములైన ప్రాణులు ఈ ప్రకృతి ప్రభవించుటకు కారకుడు కూడా భగవంతుడే కదా. అందువల్లే ప్రభువుడు అనే నామంతో కీర్తించబడుతున్నాడు. ఇక 35వ నామం ప్రభువు. ప్రభు అంటే అధిపతి అని అర్థం అన్నమాట. సర్వమునకు అధిపతి ఎవరంటే ప్రభు అనే చెప్తాం కదా. ఈ చతుర్దశ భువనాలకు అధికారి అయిన ప్రభువునే అర్థం ఈ పరమాత్మకున్న ఉంది. అందుకని కాలంలో అందుకే ఆధునిక కాలంలో భౌతిక దృష్టితో భూపతులను కూడా ప్రభువుని పిలుచుకుంటున్నాం. అయితే ఆ ప్రభువు కూడా విష్ణుతుల్యుడై ఉండాలని, ఆ ప్రభువు కూడా విష్ణుతుల్యుడై ఉండాలని నా విష్ణు పృథివీపతి అని చెప్పబడుతున్నది. ప్రభు సర్వాధికారి అయినందువల్ల శాసిస్తాడు, సంహరిస్తాడు, శిక్షిస్తాడు, రక్షిస్తాడు, సృష్టిస్తాడు. శిశుపాలుని సంహరించాడు, తనలో లయింపజేసుకున్నాడు, యోగులకు ఇచ్చిన స్థానం ఇచ్చాడు, శబరి ఎంగిలి పండ్లు తిని మోక్షమిచ్చాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా అన్నట్టు అని లౌకిక దృష్టితో భూపతుల గురించి మనం వాడుకుంటున్నాం కదా. కానీ ప్రభు ఏమైనా ఏదైనా చేయగలుగుతాడనే అర్థాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. ప్రభువుకు అన్ని రకాల శక్తులు ఉంటాయి.
కానీ ప్రభు ఏమైనా ఏదైనా చేయగలుగుతాడనే అర్థాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించవలసి ఉంటుంది. సమదృష్టి కలిగిన సర్వాధికారి అయిన ప్రభువును ఎవరైనా గౌరవిస్తారు, సన్మానిస్తారు. భగవంతుడు సమదృష్టిలో ఉన్న ప్రభువు. మరి ఇక 36వది శ్లోక నామం ఏంటంటే ఈశ్వర. భగవంతునికి ఈశ్వరుడని మరో పేరు ఉంది. ఇష్ట ఇతి ఈశ్వర ప్రకారంగా ఎవరు సహాయం లేకుండానే సమస్త కార్యాలు నెరవేర్చేవాడని అర్థం వస్తుంది. ఇక్కడ ఐశ్వర్యము ఉన్నవాడే ఈశ్వరుడు. ఐశ్వర్యానికి ఉపాధి కావాలి కదా. ఉపాధి ఉంటేనే ఎవరైనా ఏ కార్యమైనా చేయగలుగుతారు కదా. అయితే భగవంతుడు ఉపాధి లేకుండానే కార్యాలు చేస్తాడు. ఐశ్వర్యం కూడా ఉపాధి లేకుండానే అతని అధీనంలో ఉంటుంది. ఇక లేనిదేమిటి, అది స్వతహా సిద్ధాలయ్యే ఉంటాయి. తన ఇష్ట ప్రకారము వ్యవహరించడమే ఈశ్వరుని పని కదా. ఆ ఇష్టము మాత్రం లోకప్రియమైనదే అయి ఉంటుంది. ఆ భగవంతుడు భక్తుల రక్షణకు పూనుకున్నప్పుడు ఎన్నో చిత్ర విచిత్రాలు జరుపుతాడు. సైంధవుని మరణ సందర్భంలో పాండవులకు ఆయన చేసిన సహాయం అపూర్వమైంది కదా. అది మనకు భారతంలో కనిపిస్తుంది. సూర్యుడు కృంగక ముందే సైంధవుడిని సంహరిస్తానని అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు. దుర్యోధనుని యుక్తి వల్ల సైంధవుడు సూర్యుడు కృంగే వరకు వెలుపలి సూర్యాస్తం అయ్యే వరకు వెలుపలికి రాకుండా దాక్కుంటాడు. అతన్ని దాచిపెడతాడు దుర్యోధనుడు. ఇక కొద్ది సమయంలో అయితే సూర్యోదయం సూర్యాస్తమయం అయిపోతుందని, సూర్యుడు కృంగిపోతాడని అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చక్రం అడ్డు పెట్టి సూర్యుడిని ఆ సమయంలో ఇక నేను తన బయటికి రావచ్చని సైంధవుడు అనుకుంటాడు. ఇక కొద్ది సమయం అయితే సూర్యుడు కుంగిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చక్రం అడ్డుపెట్టి సూర్యోదయం అయినట్లుగా సూర్యాస్తమయం అయినట్లుగా అందరినీ భ్రమపడే వాతావరణాన్ని కల్పిస్తాడు. ఇక భయం లేదనుకున్న సైంధవుడు సూర్యాస్తం అయిపోయింది కదా అని సైన్యం మధ్య నుండి వెలుపలికి వస్తాడు. సూర్యోదయం సూర్యాస్తమయం ఇంకా కాలేదని, సూర్యుడు ఇంకా కృంగలేదని అందరూ పడ్డ భ్రాంతి ఎట్లాంటిదో వివరించి సైంధవుడు ఉన్న దిశ చూపిస్తాడు పరమాత్మ తన చక్రాన్ని సూర్యుడికి అడ్డంగా తీసేసి. అప్పుడు మళ్ళీ సూర్యాస్తమయం కాలే అని అందరికీ అర్థమవుతుంది. సైంధవుని తల నేలపై పడరాదని కూడా చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జునుడు అలాగే బాణం వేసి సైంధవుని తలను తెగవేసి బాణాలు అతని తలను అదేవిధంగా తీసుకెళ్లి తపస్సు చేస్తున్న అతని తండ్రి అంజలి బద్ద హస్తాల్లో పడేటట్టు చేస్తాడు. సైంధవుని తలను ఎవరు నేలకు పడగొడితే వారు తల పగిలి చస్తారనే శాపం ఒకటి ఉంటుంది. హఠాత్తుగా తన చేతుల్లో పడ్డ తలను నేలకు వదిలేసి సైంధవుని తండ్రి నేలకు పడేసిన వదిలేసి సైంధవుని తండ్రి తల పగిలి మరణిస్తాడు అక్కడికక్కడే.
భగవంతుడు ఈ విధంగా తనకు ఇష్టమైన వారికి సహాయం చేస్తాడు. మరీ తప్పదనుకున్నప్పుడు కొందరిని మాత్రమే సంహరిస్తాడు, శిక్షిస్తాడు, లేదా ఎవరితోనైనా సంహరింప చేయిస్తాడు. అదే ఈశ్వర క్రియ. ఆయనే ఈశ్వరుడు, పరమేశ్వరుడు. ఈశ్వరతత్వం, ఐశ్వరత్వం ఉన్నవాడు ఈశావాస్యుడు కూడా. అందువల్లనే ఈశ్వరనామం భగవంతుడికి సార్థకమై ఒప్పింది. ఆ తర్వాత ఇక ఇప్పటితో ఈ 33వ శ్లోకం అయిపోయింది. ఆ తర్వాత 4వ శ్లోకం అయిపోయింది. తర్వాత 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం తర్వాత వీడియోలో. శుభమస్తు.